ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. గురు దీక్ష తీసుకొని గురు తిరగపోతిని, గురుని పాదం పడితి గుణం ఇంక రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. గురు దీక్ష తీసుకొని గురు తిరగపోతిని, గురుని పాదం పడితి గుణం ఇంక రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. ఏడేసి అంత్రాల మేడలున్నాయి, ఏడుకు ఆరేసి మెట్లు ఉన్నాయి. ఏడేసి అంత్రాల మేడలున్నాయి, ఏడుకు ఆరేసి మెట్లు ఉన్నాయి. మెట్లకు ఐదేసి బోయలున్నారు, మెట్లకు ఐదేసి బోయలున్నారు, మాట్లాడకుండానే మాయమైనారు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. వాత నాడి ఏమో వచ్చిపోతున్నది, పిత్త నాడి ఏమో చెదిరిపోతున్నది. వాత నాడి ఏమో వచ్చిపోతున్నది, పిత్త నాడి ఏమో చెదిరిపోతున్నది. శ్లేష్మ నాడి ఏమో పీల్చలేపోతుంది, శ్లేష్మ నాడి ఏమో పీల్చలేపోతుంది. వట్టి దేహమే దీన్ని కట్టెల్లో గాల్చేరు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. పండ్లు బిగ్గర బట్టి కండ్లు మూస్తున్నాడు, గుండెల్లో శ్వాసేమో గురుగుర్రుమంటుంది. పండ్లు బిగ్గర బట్టి కండ్లు మూస్తున్నాడు, గుండెల్లో శ్వాసేమో గురుగుర్రుమంటుంది. కంఠంలో ప్రాణాలు కారిపోతున్నాయి, కంఠంలో ప్రాణాలు కారిపోతున్నాయి. కాల యముడు వచ్చి కట్టేసి పట్టిండు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. రక్తమంతానేమో రగిలిపోతున్నది, చర్మమంతానేమో చెదిరిపోతున్నది. రక్తమంతానేమో రగిలిపోతున్నది, చర్మమంతానేమో చెదిరిపోతున్నది. బొక్కలన్నీ ఏమో బొర్లంగా వంకరై, బొక్కలన్నీ ఏమో బొర్లంగా వంకరై గుండె నదిమి పట్టి గుర్రుమనిపోతుంది. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. తొమ్మిది తోవల తోలు బొమ్మ ఇది తట్టుకోలేకను తల్లడిల్లుతుంది. తొమ్మిది తోవల తోలు బొమ్మ ఇది తట్టుకోలేకను తల్లడిల్లుతుంది. వచ్చిపోయే శ్వాస వరుసలే తప్పింది, వచ్చిపోయే శ్వాస వరుసలే తప్పింది. ఖచ్చితంగా దీన్ని కాల్చి పారేస్తారు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. పంచభక్షాలన్నీ ప్రాణంగా తిన్నది, మధుమాంస భోజనం మరువక తిన్నది. పంచభక్షాలన్నీ ప్రాణంగా తిన్నది, మధుమాంస భోజనం మరువక తిన్నది. పట్టు వస్త్రాలన్నీ కట్టుకొని తిరిగింది, పట్టు వస్త్రాలన్నీ కట్టుకొని తిరిగింది. వట్టి మంచం మీదే ప్రాణాలు వదిలింది. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. చెడు చక్రనాదాలు చేరి కంపించాయి, పంచభూతాలన్నీ పట్టి పీడించాయి. చెడు చక్రనాదాలు చేరి కంపించాయి, పంచభూతాలన్నీ పట్టి పీడించాయి. ఈడ పింగళ నాడి ఇంకెందు కానీ, ఈడ పింగళ నాడి ఇంకెందు కానీ, పట్టి పీకేసింది ప్రాణనాడొక్కటి. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. కంటి చూపు తగ్గి కట్టే చేతికి వచ్చే చెవుడు ముదిమి కలిపి శ్రేష్టంగా ముగిశాయి. కంటి చూపు తగ్గి కట్టే చేతికి వచ్చే చెవుడు ముదిమి కలిపి శ్రేష్టంగా ముగిశాయి. కండలన్నీ కరిగి కాళ్ళు వంకర వంగ, కండలన్నీ కరిగి కాళ్ళు వంకర వంగ, కాటికే తీసుకెళ్ళి కాల్చి పారేస్తారు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. ఇల్లాలు పిల్లలు ఇంపైన కొడుకులు తల్లడిల్లుతున్న తన అన్న చెల్లెలు, ఇల్లాలు పిల్లలు ఇంపైన కొడుకులు తల్లడిల్లుతున్న తన అన్న చెల్లెలు, తలుసుకుంటెడిసెటి తన ప్రాణమిత్రులు, తలుసుకుంటెడిసెటి తన ప్రాణమిత్రులు త్రవ్వి గుంతల పెట్టి తిరిగింటికొచ్చేరు. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. ఇలలోన ఎల్లార్య ఒంటిలో జీవిని చిలుక దారుని చూసి చిరు కవిత రాశారు. ఇలలోన ఎల్లార్య ఒంటిలో జీవిని చిలుక దారిని చూసి చిరు కవిత రాశారు. సద్గురుమూర్తి స్వామి పురుషోత్తమునకు, సద్గురుమూర్తి స్వామి పురుషోత్తమునకు పాదాభివందనము చేసి ప్రార్థింతును. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో. గురు దీక్ష తీసుకొని గురు తిరగపోతిని, గురుని పాదం పడితే గుణం ఇంకా రాదాయే. ఏమున్నదమ్మా ఈ ఒంట్లో నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో, నేనెట్లుందునమ్మా ఈ ఇంట్లో.